మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న. వెలుగై తూరుపున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, నాలుగున్నర కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి, తెలంగాణ సంస్కృతి.
ఈరోజు రైతు బంధు గత ప్రభుత్వము ఐదు వేలు ఇస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి సంతోషంగా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే పార్టీలకు అతీతంగా వచ్చిన రైతులందరూ రాజకీయాలకు అతీతంగా అందరూ స్వచ్ఛందంగా వచ్చి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా రైతులకు ఇంకా అన్ని మేలు చేయాలని రేవంత్ అన్నను కోర కోరడం జరుగుతుంది. రైతు భరోసా వే వేశారు. నెక్స్ట్ రుణమాఫీ కూడా తొందరగా చేయాలని కోరుతున్నాము. భూ సమస్యలు కూడా తొలగిస్తున్నారు, తొందరగా తొలగించాలని ఇంకో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్పందన బాగానే ఉంది, కొద్ది టైం పడుతుంది, బాగానే ఉంది. భూభారతి క్లియర్ అయిపోతుంది, దాని ప్రాబ్లం ఏం లేదు. ఈ రోజు అనేది రైతులది రైతు భరోసా పథకానికి సంబంధించి పాలాభిషేకం చేయడం జరిగింది స్వచ్ఛందంగా, అంతే. వేరే పథకాల గురించి అలాంటిది పార్టీలకు అతీతంగా కాదు, వేరే సమస్యకి ఏం కాదు, రైతు భరోసా గురించి కేవలం.
పార్టీలకు ఏ- ఏ పార్టీకి అది
మరి ఈరోజు గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్న సమయంలో ఆయన సీఎం ఉన్నప్పుడు మరి రైతులని కొంచెం చిన్న చూపుగా చూసినట్లే ఉన్నట్టు కనిపించింది ఇప్పటిదాకా. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వారు సీఎం కాగానే మరి ఈ యొక్క భూ సమస్య, మరి రైతు బాంధువు, మరి రైతులకు చిన్నకారు చిన్నకారులకు పెద్ద కారులకు వీళ్ళందరినీ కూడా ఒక గ్రిప్లో ఆలోచనలో పెట్టుకొని మరి చిన్నకారు రైతులు బా చాలా బాధాకరంగానే ఉన్నారు కాబట్టి ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి మరి ఎలా వీళ్ళు ఎలా బతుకుతారు, ఏం కథ అనేది అదొక ఆలోచన వీళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి రైతులకు ఇలా సంతోషంగా ఈ యొక్క అమలు చేయడం వాళ్ళు ఎంతో ఆనందపరుస్తున్నారు. మరి రైతు మరి రైతు సంతోషం ఉంటేనే ప్రజలంతా రాష్ట్ర వ్యాప్తం కాదు, ఈ వరల్డ్ కూడా మొత్తం కూడా రైతులు బాగుంటేనే అందరు ప్రజలందరూ బాగుంటారని చెప్పేసి రైతులు ఎప్పుడో నష్టపోయినా ఇవాళ మనమందరం కూడా నష్టపోవాల్సి వస్తుంది. రోడ్డు మీద ఒకటి కొనాలంటే రైతు మంచి ఉంటేనే జనాలు బాగుంటారనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్క రా పాద పదవికి అందరికీ కూడా తెలుసు. కనీసం ఏం చేస్తున్నారంటే ఏదో ఎలక్షన్ రాగానే మరి ఎలక్షన్ గురించే మాట్లాడుతున్నారు తప్ప కానీ రైతుల గురించి పంట పండించే రైతు నాదుణ్ణి ఆలోచన లేకుండా పోతున్నది. ఒక ఆయిల్ పామ్ ఆయిల్ కొనాలంటే రెండు వేల మూడు వేల రేటు ఉంది ఇలా. అదే రైతు పండిస్తే మన దగ్గరికి వచ్చేది పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలకి వస్తుంది. మరి కనీసం రైతుని మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఇంత ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసి రైతుల గురించి చిన్న కారు నుంచి చిన్న ఒక ఐదు ఇసాలు ఉన్నా కానీ అక్కడి నుంచి ఆలోచించి మరి ఇక్కడ వరకు కూడా రాహుల్ గాంధీ గారి గారితో కానీ మరి సోనియా గాంధీ తోటి కానీ మరి భట్టి విక్రమార్క వీళ్ళందరితోటి మంత్రులతోటి కలిసి ఏర్పాటు చేసేందుకు ఇలా రైతుల వాళ్ళ కంట చూస్తే ఆనంద పుష్పాలు వాళ్ళ లోపల కనిపిస్తున్నాయి. కాబట్టి మరి గంగా మరి రేవంత్ రెడ్డి గారికి మేము ఎంతో రైతు తరపు నుంచి వారికి స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం, వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. Thank you very much.
సన్నపడ్లకు బోనసు ఇస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇవ్వవలసి ఎప్పుడు కూడా ఇస్తాము. సన్నపడ్లు ఐదేళ్ళు ప్రభుత్వం ఉన్న రోజులు సన్నపడ్లకు ఇప్పుడు ఏసీ గడ్డలకు కూడా ఇంకా వేయలేదు, వేస్తాడు. ఇదేం బాధపడే రైతులు బాధపడలేదు. వీటికెళ్ళి ప్రతి సన్న రకానికి బోనస్ ఇచ్చుడే.